Hi friends, welcome back to Kusuma YouTube channel. ఈరోజు మీకు సేమియా పాయసం చూపిస్తున్నానండి. సాబ్దాను సేమియా బెల్లం వేసి చేశాను, చాలా బాగుంటుందండి. పాలు విరిగిపోకుండా బెల్లం వేసి ఎలా చేయాలో చూపించాను. ఒక్కసారి అయితే వీడియో చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. సాబ్దాను నేను సగం కప్పు తీసుకున్నా, సన్నవేం తీసుకోలేదు, కొంచెం లావే తీసుకున్నా నేను. లావు సాబ్దాన్ తీసుకొని మంచిగా కడిగి రఫ్ చేసి కడగండి. కడిగి ఒక 2 అవర్స్ నానబెట్టాలి, అలా అయితే తొందరగా ఉడుకుతుంది. 2 అవర్స్ నానబెట్టి, 2 అవర్స్ టైం లేకున్నా ఒక హాఫ్ అన్ అవర్ అన్నా నానబెట్టండి, సరిపోతుంది. 2 అవర్స్ నానబెడుతున్నా తొందర అయిపోతుందండి, ఒక 10 మినిట్స్లో అయిపోతుంది. అప్పటికప్పుడు కడిగి వేసుకుంటే కొంచెం ఉడకడం టైం తీసుకుంటుంది, అడుగు పడుతుంది. అయితే ఇలా నానబెడితే తొందరగా అయిపోతుంది. ఒక బౌల్ తీసుకొని కొంచెం ఒక 3 స్పూన్ల నెయ్యి తీసుకొని, ఒక 3 స్పూన్ల నెయ్యి తీసుకున్నాను. తీసుకొని డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చినవి వేసుకొని, నేనైతే కాజు, బాదం, కిస్మిస్ 3 తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా చేసి ఫ్రై చేసుకుంటున్నాను. స్టవ్ సిమ్లో పెట్టి ఫ్రై చేయండి, అలాగైతే మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు కొన్ని కిస్మిస్ వేసి మొత్తం ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలి. అవి చూడండి, కొంచెం సిమ్లో పెట్టి ఫ్రై చేస్తే ఫ్రై అవుతుంది. మనం స్టవ్ హైలో పెట్టి చేస్తే అది మాడిపోతుంది, లోపలి వరకు ఫ్రై అవ్వదు. ఒక సగం కప్పు సేమియా తీసుకున్నానండి. ఒక కప్పు సేమియా తీసుకున్నా, సగం కప్పు సాబ్దానికి ఒక కప్పు సేమియా సరిపోతుంది. సాబ్దాన్ నానితే ఒక కప్పు అవుతుంది కదా, ఎక్కువ అవుతుంది కదా, అందుకే నేను ఒక కప్పు సేమియా సగం కప్పు సాబ్దాన్ తీసుకొని ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసిన దానిలోనే అదే నెయ్యిలో ఇది ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. పక్కకు తీసుకొని ఇప్పుడు అదే బౌల్లోకి ఒక 2 కప్పుల సేమ్, ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నానో అదే కప్పుతో 2 కప్పుల వాటరు, 4 కప్పుల పాలు తీసుకున్నానండి, చిక్కటి పాలు. మొత్తం 6 కప్పుల నీళ్ళు తీసుకున్న, 6 కప్పుల పాలు తీసుకున్నా పర్లేదండి. నేనైతే 2 కప్పులు ఇవి, 4 కప్పులు పాలు తీసుకున్నాను. అయితే అలా తీసుకుంటే మనకు స్వీట్ అనేది చల్లగైనా కూడా గట్టిగా కాకుండా ఉంటుంది. పాలు పచ్చి పాలైనా పర్లేదు, కాచి చల్లార్చిన పాలైనా పర్లేదండి, ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే ప్యాకెట్ మిల్క్ తీసుకున్నాను. మనం తీసుకున్న కప్పుతోనే ఒక 1.5 కప్పు బెల్లం తీసుకున్నానండి. ఒక సగం కప్పు వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి మనం కరిగించి పక్కన పెట్టుకోవాలి. దాన్ని కరిగించి వడగట్టి పక్కన పెట్టుకోండి. దానిలో ఏమన్నా ఉన్నా పోతుంది, అది వడగట్టుకొని పెట్టుకోవాలి. అగో పాలు మరుగుతున్నాయి, మనకు పెట్టినాం కదా.
ఇప్పుడు మనం సేమియా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలి. సేమియా మంచిగా ఫ్రై అయితే స్వీట్ అనేది టేస్ట్ బాగుంటుందండి. కొంచెం ఫ్రై చేసుకున్నప్పుడు స్టవ్ సిమ్లో పెట్టి చేసుకోండి. సాబ్దాన్ చూడండి, ఒక 2 అవర్స్ నానబెడితే మంచిగా నానింది. సాబ్దాన్ ఇప్పుడు మనం ఆ సేమియాలో వేసి ఒకసారి కలుపుకోవాలి, సరిపోతుంది. కలర్ఫుల్గా ఉంది కదండి స్వీట్. బెల్లం కరుగుతుంది. అయితే బెల్లం పాకం రావాల్సిన అవసరం ఏం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం కరిగినాక ఒక 1 మినిట్ అట్లా ఉడికించండి, సరిపోతుంది. మనం వేడిగా ఉన్నప్పుడే వడగట్టి పెట్టుకోండి. మధ్యన కలిపి చూడండి ఒకసారి. స్వీట్ అయితే మనం సేమియా సాబ్దాన్ వేసినాం కదా, మధ్యన ఒకసారి కలిపితే తెలుస్తుంది మనకు కూడా ఉడుకుతుంది, ఎలా అడుగు పట్టకుండా అడుగు పడుతుందా లేదా అనేది. చూడండి, తీసుకొని చూస్తే మనకు సేమియా ఉడికితే సరిపోతుందండి. సాబ్దాన్ ఉడికింది, సేమియా కూడా ఉడికిందండి. అయితే ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడు మాత్రం ఆ బెల్లం కరిగించి పెట్టుకున్నాం కదా, అది ఇందులోకి వేసుకోవద్దండి, ఇప్పుడే వేయొద్దు. స్టవ్ ఆఫ్ చేసి పెట్టి అది చల్లగా అయ్యాక చూడండి, చల్లగా అయింది స్వీటు. సాబ్దాను సేమియా ఉడికించినాం కదా, చల్లగా అయింది. ఇప్పుడు పెట్టుకొని బెల్లం వాటర్ వేసి ఉడికించినాం కదా, ఆ బెల్లం పానకం అనేది ఇందులో వేసి కలపాలండి. వేడిగా ఉన్నప్పుడైతే మనకు పాలు విరిగిపోతాయి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసి కలిపి సర్వ్ చేసుకునేదే. స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇప్పుడు చల్లగా అయింది కాబట్టి ఇప్పుడు మనకు చల్లగా అయినాక కూడా ఇంకా అది గట్టిగా అవ్వదు. ఓకే అండి, thank you for watching. Like చేయండి, షేర్ చేయండి. బాయ్.